Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast fifty seven episode యార్. ఫస్ట్ ఎవరో అన్నోన్ పర్సన్ అనుకుని కోపంతో విదిలించబోయి ఆ పర్సన్ని గుర్తించి కోపాన్ని తమాయించుకుని చేతులతో దూరం జరిపి, ఏ సీమ ఏంటిది చిరాగ్గా, పబ్లిక్ ఫేస్ అని కూడా చూడకుండా అంటూ విసుగు ప్రదర్శించాడు వశిష్ఠ. ఏయ్ ఎందుకు విసుక్కుంటావు, నిన్ను చూడగానే నేను ఎంత థ్రిల్గా ఫీల్ అయ్యానో తెలుసా అంది మూతి ముడిచి సీమ. ఇందులో అంత థ్రిల్ ఏముంది అని కార్డిచ్చి బిల్లింగ్ వేస్తూ నార్మల్గా అడిగాడు వసి. తను అలా తీసి పాడేసినట్టు మాట్లాడగానే పాప ఈగో గట్టిగానే హర్ట్ అయ్యి, వసి it's insult, నేను ఎంతో ప్రేమగా వస్తే ఇదేనా నాకు ఇచ్చే ప్రయారిటీ అంటూ గట్టిగానే స్వరం పెంచింది సీమ. ఏయ్ ఎందుకు అరుపులు, చూడు చుట్టూ ఎలా చూస్తున్నారో అన్నాడు మొహం చిట్లించి వసి. చూస్తే చూడని అని నిర్లక్ష్యంగా చెప్పి, కమ్ మనం డేట్కి వెళ్ళి అలాగే నా గెస్ట్ హౌస్కి వెళ్దాం అంటూ చేయి పుచ్చుకుంది సీమ. అదంతా చూస్తున్న ప్రజ్ఞ మాగిన టమాటాలు అయింది ఫేస్. కోపంతో బుసలు కొడుతూ వచ్చి సీమ చేతిలో నుండి వసీ చేతిని లాక్కొని తన ముందు నిలబడి లాగిపెట్టి చెంప మీద చెల్లుని పీకింది. దెబ్బ పడగానే దిమ్మ తిరిగిపోయింది, షాక్తో బిగుసుకుపోయింది. వసి లోపల నుండి సిక్స్ కొరికేసుంటూ సైలెంట్గా చూస్తున్నాడు. కోపంతో బుసలు కొడుతున్న ప్రజ్ఞ వైపు కాల్చేలా చూస్తూ చెంప మీద చేయి నుండి చేయి తీసి కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ, you dirty girl, నన్నే కొడతావా అంటూ అరిచింది. మరోసారి పీకి ఇది దట్టి అన్నందుకు వాగినందుకు అని, మరొకటి పీకి ఇంకోసారి ఆయన టచ్ చేసి చంపేస్తా అని చెప్పడానికి అంటూ వసీ చేయి పుచ్చుకుని లాక్కుపోయింది ప్రజ్ఞ. మన పిల్లకి ధైర్యం ఉందండోయ్. వెనికే హ్యాచ్కోక్లా ఫాలో చేస్తూ వెళ్ళాడు వసి. కారు పార్కింగ్ వచ్చాక కీస్ లాక్కుని కూర్చోండి అంటూ ఆర్డర్ వేసి తన డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. మొహం ఉంది, తెలుపు ఎరుపు పెయింట్ మిక్స్ చేసి కొడితే ఎలా ఉంటుందో అలా ఉందండి పాప ఫేస్. బుద్ధిగా కూర్చున్నాడు ఇన్నోసెంట్ ఫేస్తో. అమాయకత్వం తలబాదుకుని సచ్చిందా అంత అమాయకంగా మొహం పెట్టి గుడ్లు మిటకరించాడు. వసీని కొరకొర కాల్చేలా చూస్తూ, చేసిన యాక్షన్ చాలు, అది పుసుకు పుసుకుని ముద్దులు పెడితే పెట్టించుకోవడమేనా అంటూ అరిచి కచ్చిప్ తీసి దాని మీద శానిటైజర్ కొట్టి వసీ బుగ్గలను రుద్దేసింది గట్టిగా ప్రజ్ఞ. మంట పుట్టి ఆవు మంట పుడుతుంది రాక్షసి అన్నాడు వసి. పోనీలే అని శానిటైజర్తో తుడిచా, నాకు రేగిన మంటకి యాసిడ్తో క్లీన్ చేయాలి అంది గుర్రుగా చూస్తూ. వాట్ యాసిడా అంటూ నోరు తెరిచాడు లకలక అంటూ. హా అవును, ఇంకోసారి ఎవరైనా టచ్ చేస్తే డెఫినెట్లీ యాసిడ్ స్నానమే అంది కరుస్తూ. అమ్మా బొమ్మ, నీలో ఎంత పొసివ్నెస్ ఉందా తెలియలేదే, ఎంత వైలెంట్గా మారావేంటే అన్నాడు బిక్కమొహం పెట్టి. మీరు వంద అనుకున్న don't care అంటూ నిర్లక్ష్యంగా చెప్పి, ఎవత్తది అంత బరి తెగించి పబ్లిక్లో ముద్దులు పెట్టింది అంటూ వికారంగా మొహం పెట్టుకుని అడిగింది ప్రజ్ఞ. అది మన కంపెనీ మోడల్, ఫస్ట్లో ఇప్పుడు కాదులే అన్నాడు వసి. మళ్ళీ అది మీ దగ్గరకు వచ్చిందా అంటూ తచ్చిని చూపించి పళ్ళు నూరింది. రాదంటూ తల అడ్డంగా ఊపాడు క్యూట్గా చూస్తూ. కారు స్టార్ట్ చేసి రయ్యమని ముందుకు దూసుకెళ్ళింది ప్రజ్ఞ.
మన గురించి పూర్తి మ్యాటర్ లీక్ అయితే మన పరిస్థితి ఏంటంటావు అని ఊహాలోకంలో పోయి ఒక రీల్ వేసుకున్నాడు పిల్లగాడు. కోవే సరళ బ్రహ్మానందం గారిని కొట్టిందే సేమ్ సీన్ రీల్ కళ్ళ ముందు డ్యాన్స్ చేసింది. దెబ్బ కదిరాడు బిడ్డ. ఉహ్ గాడ్, ఇలాంటి బ్యాడ్ థింకింగ్స్ అసలు చేయకూడదబ్బా అంటూ తల విదిలించుకున్నాడు వసి. ఫ్యూచర్ కళ్ళ ముందు కదలాడింది పాపం వసీకి. శాంతించవే అమ్మోరు, ఎందుకే ఆ నిప్పులు అన్నాడు గారాలు పోతూ. మీరు మాట్లాడకండి నాతో అంది కరుస్తూ. అబ్బా బొమ్మ, నా ముద్దుగుమ్మ, నా మురిపాలు దానిమ్మ, కూల్ అవ్వే బంగారం, మన ప్రొఫెషనల్ అలాంటిదే, it's common అన్నాడు భుజాలు ఎగరేస్తూ వసి. కామన్నా కాకరకాయ ఏంటి కామన్? కనిపించిన ప్రతిదీ పాసిపోయిన కంపు కొట్టే మొహాలతో లిప్లాక్ ఇస్తూ ఊరేగితే అంది గయ్యమని పడుతూ ప్రజ్ఞ. ఇండియన్ టిపికల్ వైఫ్ అంటూ తల బాదుకుంటూ సనిగాడు వసి. రామా ఏంటి గొణుగుడు అంది మొహం ఎగబెట్టుకుని. నథింగ్ అంటూ మూతి ముడిచాడు. దారంతా రసరసలాడుతున్నది ప్రజ్ఞ. తన మొహం చూసి సత్య నవ్వు వస్తుంటే నవ్వితే మరింత ఉడుక్కుంటుందని నోరు బెగబెట్టి కూర్చున్నాడు వసి. ఆఫీస్కి వచ్చి బై కూడా చెప్పకుండా పూజతో వెళ్ళిపోయింది ప్రజ్ఞ. ఏంటే మొహం కందగడ్లా మారింది అని అడిగింది. అది తన పర్సనల్. వశిష్ఠ గురించి తప్పుగా చెప్పి తనని తక్కువ చేయడం తనకు నచ్చక నథింగ్ అంటూ మాట దాటేసింది ప్రజ్ఞ. తన గెస్ట్ హౌస్లో కాక్టైల్ టపటపా ఎత్తేస్తూ, అది నన్నే ఇన్సల్ట్ చేస్తుందా? అది కొడుతుంటే నువ్వు కళ్ళు అప్పగించి చూస్తావా వసి? ఇది చాలా టూ మచ్ యార్, దీనికి మీరు పే చేస్తారు చూడండి అంటూ అరుస్తూ మళ్ళీ లేపింది సీమ. బొగ్గన చేయి పెట్టుకుని ఊ అనకుండా హా అనకుండా రెప్ప కొట్టక అలాగే గొడ్ల గోపలా కళ్ళు వేసుకుని చూస్తున్నాడు రోని. నా మొహం మీద కోతులాడుతున్నాయా అంటూ అరిచింది ఇరిటేషన్తో కూడా ఫ్రస్ట్రేషన్ ఫీక్స్కి వెళ్ళి. హర్ని ఎందుకు అంత ఇరిటేట్ అవుతావు, నీకు ఆల్రెడీ చెప్పాను కదా అన్నాడు అదే కూల్ లుక్తో రోని. ఏం చెప్పావు బొంగు, ఎవరితో ఉంది అది మహాముదురు అన్నావు కానీ దాంతో Vasi love come life share చేసుకునేంత వరకు వెళ్ళాడని చెప్పావా అంటూ కసిరింది హర్ని. What love ఏంటే, లైఫ్ షేరింగ్ ఏంటి, అది నీలా వాడుకుని వదిలేసే బ్యాచ్ కదా అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు రోని. షడప్, ఏం వాగుతున్నావు అంది కోపంగా సీమ. పాప పీసుసేలా, నాకు నీ దగ్గర ఓవరాక్షన్ ఆపి నీ లైఫ్ గురించి నాకు టోటల్ రీల్ తెలుసు కానీ మరీ చించుకోకు, నేను అడిగేదానికి ఆన్సర్ చెప్పు, ఆ ప్రజ్ఞతో వాడి రిలేషన్ ఏంటనేది అన్నాడు రోని. పళ్ళు నూరుతూ వశిష్ఠ లవ్లో ఉన్నాడు, అదే కాదు తన వైఫ్గా ఆమెను ఎంచుకున్నాడు అంది. వాళ్ళని అప్పుడే కదా చూసావు, నీకెలా తెలుసు అంటూ షాక్ అయ్యాడు రోని. వసీ గురించి నాకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు, తన ప్రతి ఫీలింగ్స్ నాకు తెలుసు అంది గర్వంగా. అఘోరించావు కానీ ముందు ఆన్సర్ చెప్పు అంటూ ఇరిటేట్ అవ్వాడు. వసీ బిహేవియర్ అది నన్ను కొట్టిన ఇసుమంత రియాక్ట్ కాకపోగా అది తీసుకెళ్తుంటే నవ్వుతూ వెళ్ళాడు. ఆ చూపుల్లో ఏదో ప్రౌడ్ ఫీలింగ్ ఉంది. ఆమె కట్టు బొట్టు అన్నీ కూడా తను కోరుకున్న అమ్మాయిలా ఉన్నాయి, అందుకే తెలిసింది అంది డ్రింక్ సిప్ చేస్తూ హర్ని.
వారిని ఎంతలో అన్నీ కనిపెట్టావా, ఉండవలసిన దానివే నువ్వు అన్నాడు నవ్వుతూ రోని. వసీతో నా జర్నీ త్రీ ఇయర్స్, ఆ మాత్రం ఉండదా అంటూ పొగరుగా అంది సీమ. ఎన్నాళ్ళ జర్నీ అనేది మ్యాటర్ కాదమ్మా, వాడిని ఆకట్టుకోవడం టోటల్ నువ్వు ఫీల్ అయ్యావు, అది నీకు కూడా తెలుసు. బట్ ఇప్పుడు ఏం చేస్తావే? నాకు తెలీదు, వాడి ఆశపడింది వాడికి వసీకి దక్కకూడదు, అది నీ ముందున్న టాస్క్. అది పూర్తి చేసి నీ ప్రగల్భాలు అప్పుడు పలుకు వింటా సీమ అహం మీద కొడుతూ ఎగతాళి చేశాడు రోని. కింగ్ కోబ్రాల బుసలు కొడుతూ చూస్తూ ఉండు, వసీని నా వాడిని చేసుకుని నన్ను అవమానించిన దాన్ని హెల్ని చూ రుచి చూపిస్తా అంది. పాపం పగటికళ్ళకంటుంది పిల్ల మత్తులో. లోపల నుండి చిక్స్ కొరుక్కుంటూ ఇది కదా కావాలి నాకు, పగబట్టిన పాంచాల నువ్వు అదే వేలో వెళితే వసీగాడు కుడితిలో పడ్డ రేట్ల గిలగిలా కొట్టుకోవాలి, వాడు ఆశపడిన అందం నా కింద నలగాలి అని కసిగా పళ్ళు నూరాడు రోని. వీడికి ప్రజ్ఞ మీద అలాంటి థాట్స్ వచ్చిందని తెలిస్తే వీడు హెల్కి ఫార్సనా ఫార్సల్నే అది తెలియక ఊరిపోతున్నాడు. నువ్వే చూస్తావు అన్ని అంటూ బలుపు ప్రదర్శించింది చీమ. ఇది లేడీ కట్టప్ అయ్యి ఆ బాహుబలిగాడిని వెన్నుపోటు పొడిస్తే ఆహా అది కదా మజా మనకు, ఇక మన ఫీల్డ్లో ఎదురే ఉండదు అని గాల్లో ఫిల్లర్స్ లేపి విల్లాలు నిర్మిస్తూ ఊహాలోకంలో ఊగాడు రోని. ఇక నువ్వు స్టార్ట్ అవు అంది మత్తు ఎక్కి తూలుతూ ఊగుతూ ఆమె. పైకి పొంగుతూ వచ్చిన అందాలు పిచ్చలేపుతుంటే నిజంగానే వెళ్ళనా అంటూ కైపుగా చూశాడు. నీ లవర్ ఏడుస్తుందేమో అంది అదోలా నవ్వుతూ మత్తుగా చూస్తూ. ప్రస్తుతం ఏడ్చే మూడ్లో లేదులే, వసీగాడి చేతిలో పగిలింది, మన ఎక్కువ వాడితే పోయేలా ఉంది అని నవ్వి సీమనెత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాడు. ఉన్న ఒక్క పీస్ తీసి పడేసి బింకం తగ్గిన అందాలను చూస్తూ ఊరుతూ, బేబీ నీ టెక్చర్స్ అదిరిపోయాయనుకో, ఇలాంటి మత్తెక్కించే పరువాలు విందని కాదని అనుకుని ఆ వసీగాడు వేస్ట్ ఫెలో అంటూ తమకంగా తడుముతూ ముద్దులు పెడుతూ రెచ్చగొడుతూ మాటలతో చేతలతో రోని. మన మధ్యవాడి టాపిక్ ఎందుకు డార్లింగ్ అంది మత్తుగా మూలుగుతూ. తన చేతులతో మాయ చేస్తూ వసీ మీద కోపంతో సీమ మీద బీభత్సం చేశాడు రోని. అతని హార్డ్నెస్ను కూడా ఎంజాయ్ చేస్తూ మరింత కైపెక్కించింది హరిణి. వావ్ ఏం స్టామినా బేబ్, నాతో ఉండిపోతావా అన్నాడు ఆమె మత్తులో కూరుకుపోయి. పర్మనెంట్గానా అంటే కుదరదు, అప్పుడప్పుడు నీకు విందు భోజనం ఉంటుంది అని నవ్వింది. నీ ఆహ్వానానికి thanks babe అంటూ మరోసారి అలిగిపోయాడు రోని. నెక్స్ట్ డే మళ్ళీ డబ్బా చుడిదార్లు ఎంట్రీ ఇచ్చింది ప్రజ్ఞా పాప. గౌతమ్ కిసుక్కుని నవ్వాడు వసీ ఫేస్లో విరిసిన ఇంద్రధనుసును చూసి. గుర్రం చూస్తూ రే బయటికి పోరా అన్నాడు. బొగ్గల నుండి గాలి పట్టి అటు ఇటు తిప్పుతూ ఆటలాడింది ప్రజ్ఞ. పద ప్రజ్ఞ మనం వర్క్ చేసుకుందాం అంటూ హెయిర్ సెట్ చేసుకుంటూ బిల్డప్ కొట్టాడు గౌతమ్. ఎట్టెట్టా అది కాలు బయట పెడితే ఏ కీలుకు ఆ కీలు విరిచి లైఫ్ లాంగ్ వీల్ చైర్లు తిప్పుతూ కాపురం చేస్తా అన్నాడు. అబ్బో పద బ్రో, సార్ గారు ఏదో విరుస్తారంట, అది చూద్దాం అని హొయలిపోయింది ప్రజ్ఞ. చేతి వేళను విరుసుకుంటూ ఏంటే నీ కిటికిట్లు అంటూ గౌతమ్ మెడ పట్టుకుని, నీ పిల్లని లైన్లో పెట్టుకోరా, మా మధ్య పానకంలో పుడకలా ఎందుకు ఎందుకు బే అని బయటకు తోశాడు వశిష్ఠ. ఎదుట గోడకు ఆనుకుని, అమ్మ బావ నన్ను ఎంత నిర్లక్ష్యంగా గెంటేస్తావా, చెబుతా ఈ గౌతమ్ విలువ నీకు తెలిసే రోజున తప్పకుండా వస్తుంది అని అటు ఇటు చూసి తల నిమురుకుంటూ వెళ్ళాడు. అది పూజ చూసి కిసుక్కుని నవ్వి, దోల తీరింది, లేకపోతే రేవులో తాడికి కొంచెం మెదడు లేదు, ఎలా బ్రతుకుతాడో ఏంటో అని పెద విరిచింది. వసి మీద రాబోతుంటే మూతి ముడిచి నన్ను టచ్ చేస్తే అరుస్తా అని వెనక్కి అడుగులు వేస్తుంది ప్రజ్ఞ. ఐబ్రో లిక్ చేసి, ఏది అరవ్వే, ఎంత గట్టిగా అరుస్తావో నేను చూస్తా, లంగోట వేసుకుని వచ్చింది కాక నకరాలు దుబ్బుతావే, పద ఈ గొడ్లన్నీ తగలెట్టేస్తా అంటూ బొగ్గల్లో పొడిచాడు వశిష్ఠ. ఆవు నా బొగ్గ అంటూ కళ్ళు మిటకరించింది. మిడిగుడ్లు వేసుకుని మిటకరిస్తే గుడ్లు పీకేస్తా, ఏం రోగం వచ్చిందని మళ్ళీ తగిలించావు అంటూ కరిచాడు. బొంగమూత పెట్టి రోగం కాదు అంటూ వేలు చూపించింది. బీసీ కాలంలో మూగవార్తలు చదివినట్లు సైన్ లాంగ్వేజ్లో చెప్తే చంపుతా, ఇప్పుడు కూడా ఉంది జపాన్లో ఆ లాంగ్వేజ్. నువ్వెప్పుడు వెళ్ళావే జపాన్? వసి ఫ్రస్ట్రేషన్. పళ్ళెక్కిలిస్తూ మన టీవీ న్యూస్లో చూస్తా అక్కడ ప్రైమ్ మినిస్టర్ స్పీచ్ ఇస్తుంటే సైడ్న సైన్ లాంగ్వేజ్ చేసింది అంది. స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.